ఎందుకు పైన పెట్టావు? ఆ, కింద పెట్టు. ఎందుకొద్దు? జేసీబీ రైట్ కింద పెట్టు, కారు కింద పెట్టి ఆడుకో, పడిపోతావు. ఉం? నీకు కింద ప్లేస్ లేదా? కింద ప్లేస్ లేదా? లేదా? ఇదంతా ప్లేస్ కదా, ఇదంతా ప్లేస్ కదా, అదంతా ప్లేస్ కదా చిన్ని,
పేసింది ఆడుకుంటుంది.
ప్లేస్ ఉంది కదా. మరి కింద కూర్చొని ఆడుకుంటావా? కింద ఎందుకు వద్దుమా?
వద్దు.
ఆ? మరి స్కూల్కి వెళ్తావా? కింద పడితే
అప్పుడు అంత పుచ్చులు పోయి మూతలు పడినాయి.
కింద పడితే what happen what happen?
ఇక్కడ ఇక్కడ
Place లేదా కింద బుజ్జి?
ఇక్కడ పేసింది.
లేదా? తాతయ్య వాళ్ళ ఇంట్లో ప్లేస్ లేదా నీకు ఎక్కడ ఆడుకోవడానికి? తాత వాళ్ళ ఇంట్లో ప్లేస్ నీకు ఎక్కడ లేదా ఆడుకోవడానికి? ఎక్కడ ప్లేస్ లేదా ఆడుకోవడానికి? ఆ? కింద కూర్చుంటావా?
వద్దు.
ఎందుకు వద్దు?
పేటేడు.
ఇదంతా ప్లేస్ అమ్మా, ఇది ఆసి ఇక్కడ ఆడుకుంటుంది, ఇదంతా ప్లేసే కదా. Come on play.
కాసింది కాసింది కాసింది.
కారు దించి.
ఆడుకున్నా.
ఉమ్, సరే మరి దిగు మరి. ఎవ- ఎవరెవరు ఆడుకోవాలి?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
సరే, ఎవరెవరు ఆడుకుందాము? ఎవరెవరు ఆడుకోవాలి?
కూద కూద.
ఎక్కడ కూర్చోవాలి?
కూద.
మమ్మీ ఎక్కడ కూర్చుంటే కారు
బుద్ధిగా.
ఎవరిని?